ఈరోజు పొద్దున కొంతమంది పోలీసు వారు అయితే గుంటూరు మిర్చి యార్డ్ దగ్గర కనపడ్డారు. సడన్గా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చే టైంకి అయితే పోలీసు వారు లేరు. దేనికి అయ్యిందని చూస్తే అప్పటికే విపరీతమైన క్రౌడ్ ఉంది. ఇక జగన్మోహన్ రెడ్డి గారు మిర్చి యార్డ్లోని రైతుల దగ్గరికి వెళ్ళి వాళ్ళని పరామర్శించి వాళ్ళ సమస్యలు తెలుసుకొని ప్రభుత్వాన్ని తెలియజేసే కార్యక్రమం చేస్తూ పూర్తి స్థాయిలో వాళ్ళకి భరోసాని ఇచ్చే కార్యక్రమం చేస్తే ప్రభుత్వానికి అతిపెద్ద డ్యామేజ్ అయింది. ఇది గ్రహించినటువంటి ఈ ప్రభుత్వం ఒకసారి కుట్ర పన్నింది. అదేంటంటే పోలీసు వారు అనేది సడన్గా మాయమైపోయారు. అసలు ఆ పోలీసు వాళ్ళు ఏ విజువల్లో కూడా కనపట్లే. అదేంటో మరి ఒక్కసారిగా అందరికీ దిమ్మ తిరిగిపోయింది. కనీసం జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తుంటే ఈ జనాలందరూ అడ్డొస్తుంటే అక్కడ ఉన్నటువంటి మన పార్టీకి సంబంధించిన నాయకులు క్రౌడ్ని అటు ఇటు పంపిస్తూ జగన్మోహన్ రెడ్డి గారిని ముందుకు పోయే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఒక ex-CM Z+ category security ఉన్నటువంటి వ్యక్తి, ఇక 40% ఓట్ బ్యాంక్ ఉన్నటువంటి వ్యక్తి, ఎక్కడికి వెళ్ళినా విపరీతమైన క్రౌడ్ ఉంటుందని తెలిసినటువంటి వ్యక్తి, ఆయన ప్రాణాన్ని ఖచ్చితంగా ఈ ప్రభుత్వం బాధ్యత తీసుకొని భద్రత కల్పించాలి. అయినా కూడా ఎటువంటి చిత్తశుద్ధి అనేది ఈ ప్రభుత్వం వారికి లేదు. ఏమనుకోవాలి? జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తున్న క్రమంలో అక్కడ రైతులు కొంతమంది ఉంటే నిజంగా చెప్పాలనుకుంటే వాళ్ళే ముందుకొచ్చి ఆయన దగ్గరకు వస్తూ ఉన్నారు వాళ్ళ బాధలు చెప్పుకోవడానికి. ఇంకొంతమంది ఆ వెనక పక్క చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ఉన్నారు. ఇది ద్రోహం, ఇది దారుణం, ఇది దారుణం, నిజంగా పట్టించుకునే నాదులు లేదు ఇది అని. సినిమా టికెట్ల కోసం చంద్రబాబు నాయుడు గారు చూపించిన శ్రద్ధ రైతుల సమస్యల కోసం, రైతులు గిట్టుబాటు ధర కోసం ఈ ప్రభుత్వం చూపించట్ల. పవన్ కళ్యాణ్ గారు సినిమా టికెట్ల గురించి సినిమా వాళ్ళు న్యాయం చేస్తామని బహిరంగ సభల మీద గేమ్ చేంజర్ లాంటి సినిమా ఫంక్షన్లో నేను న్యాయం చేస్తాను, సినిమా వాళ్ళు గత ప్రభుత్వంలో కక్ష సాధింపు కాదు ఐదు అని చెప్పి బడాయి మాటలు మాట్లాడతాడు. కానీ ఈరోజు ఆ రైతులకి సమస్యలు మాత్రం చిత్తశుద్ధితో ఈ ప్రభుత్వం స్పందించింది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ద్వారా కొనుగోలు చేసేవాళ్ళు. ఏదైనా గిట్టుబాటు ధరకు ఏదైనా ఇబ్బంది ఉన్నా, ఎక్కడైనా కొనుగోలు అనేది పూర్తి స్థాయిలో తగ్గిపోతే ప్రభుత్వం రంగంలో దిగి పోయి కొనుక్కునేవాళ్ళు. మనం చూసాం వడ్లు కానీ, మిర్చి కానీ, పొగాకు కానీ గతంలో చాలామంది వీటి మీద బాగా సంపాదించుకున్నారు రైతులు. నిజానికి ఏదైతే విపత్తు వచ్చేదైనా డిజాస్టర్ అక్కరైతే ప్రభుత్వం వాళ్ళకి ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసి వాళ్ళకి డబ్బులు ఇచ్చేవాళ్ళు. ఈరోజు ఆ ఇన్సూరెన్స్ క్లెయిమింగ్ కూడా లేదు. నిజంగా ఇంత దారుణమైన సిచ్యువేషన్ ఈ ప్రభుత్వం నడుస్తుందంటే ఎవరికైనా చూస్తుంటే ఏమనిపిస్తుంది? రైతు వ్యతిరేక ప్రభుత్వం ఇది. రైతు సమస్యలు చెప్పుకునే దానికి కూడా ఈ ప్రభుత్వం పూర్తి స్థాయిలో ప్రతిపక్షానికి ఆ అంగీకారంగా తెలపలేని సిగ్గు, నిజంగా అంత సిగ్గుమాలిన చర్య ఇంకోటి లేదు. ఇంత దుర్మార్గమైన చర్య. ఆడ రైతులందరూ Chandrababu down down, Chandrababu down down, ఇది కుట్ర, ఇది కుట్ర, ఇది కుట్ర, దారుణంగా పడిపోయిన ధరలు, దారుణంగా పడిపోయిన ధరలు అని ఇంకా అక్కడ వాళ్ళు అక్కడ స్లోగన్స్. ఇంకో పక్క అక్కడ ఎవరో కొంతమంది ఉండేసి వాళ్ళు మైకుల్లో వాళ్ళు చెప్పటాలు, వెళ్ళొద్దు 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 అని.
ఇదే అక్కడ చేసేది? నిజంగా ఈ ప్రభుత్వం ఎందుకో మరి అశ్రద్ధ వహిస్తూ ఉంది. కొన్ని వర్గాలను అసలు పూర్తిగా వదిలేస్తూ ఉంది. నేల విడిచి సాము చేస్తుంటే ఎప్పటికైనా కానీ ఇబ్బంది, ఎప్పటికైనా కానీ. వాళ్ళ మెయిన్ మోటివ్ రైతులను కలవకూడదు. ఏ రకంగా? ఈ రకంగా జనాలు అడ్డు వస్తారు, ఆయన అక్కడ దాకా పోలేడు, ఇబ్బంది పడిపోతారు ఐదని. అసలు ఎంత సెక్యూరిటీ కల్పించాలి, ఎంతమంది జనాలు వస్తారు, చాలా జాగ్రత్త వహించాలి కదా. అసలు ఆయనకి సెక్యూరిటీ కల్పించే ఆలోచన కూడా లేదు వీళ్ళ దగ్గర. మరీ దుర్మార్గంగా తయారైంది ఈ ప్రభుత్వం, ఇంత ఘోరంగా తయారైద్దా?